karimnagar పట్టణంలోని బద్దం ఎల్లారెడ్డి భవన్లో శుక్రవారం భవన నిర్మాణ కార్మికుల సమస్యలపై ప్రత్యేక సమావేశం జరిగింది. ఈ సమావేశాన్ని All India Trade Union Congress A I T U C జిల్లా కమిటీ ఆధ్వర్యంలో నిర్వహించారు. సమావేశంలో వందలాది మంది కూలీలు పాల్గొని తమ సమస్యలను వివరించారు. కార్మికులు మాట్లాడుతూ నిర్మాణ రంగంలో రోజువారీ కూలీ పెరగకపోవడం, పని దొరకకపోవడం, ప్రభుత్వ పథకాలు సరైన విధంగా అమలు కాని పరిస్థితులు, కార్మిక సంక్షేమ బోర్డు ద్వారా అందాల్సిన ప్రయోజనాలు అందకపోవడం వంటి సమస్యలను జాబితా చేశారు. ఏఐటియుసి నాయకులు మాట్లాడుతూ భవన నిర్మాణ కార్మికులు నగరాలు, గ్రామాలు అభివృద్ధి చెందడానికి పునాదులు వేస్తున్నారని, కానీ వారికే న్యాయం జరగడం లేదని తీవ్రంగా విమర్శించారు. కూలీలకు కనీస వేతనం హామీ ఇవ్వాలని, వైద్య సదుపాయాలు, ప్రమాద బీమా, వృద్ధాప్య పింఛన్లు సకాలంలో అందేలా చూడాలని డిమాండ్ చేశారు. ఏఐటియుసి నాయకులు కార్మికుల సమస్యలను అధికారులకు లిఖితపూర్వకంగా అందజేస్తామని, పరిష్కారం రాకపోతే పెద్ద ఎత్తున ఆందోళనలు చేస్తామని హెచ్చరించారు.
ఎన్నో పోరాటాలు చేస్తే కానీ సంక్షేమ బోర్డు ఏర్పడ్డది. దానికి సిపిఐ ఏఐటిసి నాయకుల వారి శ్రమతోటి కూడుకున్నది ఈ కార్మిక చట్టం. ఆనాడు ముప్పై వేలు ఇరవై వేలు ఇచ్చేది. అలాంటిది ఏఐటిసి ఆధ్వర్యంలో ఢిల్లీలో కానీ రాష్ట్రంలో కానీ భవన నిర్మాణ సమస్యలపై ఎన్నో పోరాటాలు చేసిన తర్వాత అప్పుడు డెత్కు, న్యాచురల్ డెత్కు లక్ష ముప్పై వేలు అయింది, యాక్సిడెంట్ డెత్కు ఆరు లక్షల ముప్పై వేలు అయింది, వివాహానికి ముప్పై వేలు, డెలివరీ క్లెయిమ్కు ముప్పై వేలు, ఇలా చేసుకున్న పోరాటాలు ఉన్నాయి. మరీ కార్మికులకు అన్యాయం జరుగుతుందని ఎన్నో పోరాటాలు పది పదిహేను సంవత్సరాల నుంచి కార్మికులపై పోరాటాలు చేసినప్పటికీ కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు ఈరోజు మా కార్మికుల సమస్యలను పట్టించుకొని న్యాచురల్ డెత్కు రెండు లక్షలు చేయడం జరిగింది.